దేశ చరిత్రలో చీకటి అధ్యాయంగా గుర్తించబడిన 2006 ముంబై రైళ్ల పేలుళ్ల కేసులో బాంబే హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో దోషులుగా తేల్చిన 12 మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ ట్రయల్ కోర్టు విధించిన శిక్షలను రద్దు చేసింది. నిందితులపై అభియోగాలను నిరూపించడంలో ప్రాసిక్యూషన్ పూర్తిగా విఫలమైందని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ తీర్పు ప్రజల్లో న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని మరింత బలపరిచిందని న్యాయవాదులు అభిప్రాయపడుతున్నారు. 2006 జూలై 11న పశ్చిమ రైల్వే సబ్ అర్బన్ రైలులో వరుస బాంబు పేలుళ్లు సంభవించాయి. ఈ దాడిలో 189 మంది ప్రాణాలు కోల్పోయి 800 మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన అనంతరం జరిపిన దర్యాప్తులో భాగంగా 2015లో ప్రత్యేక కోర్టు 12 మందిని దోషులుగా తేల్చింది. వారిలో 5గురిని మరణదండన, మిగతా 7గురికి జీవిత ఖైదు శిక్షలు విధించగా దానిపై నిందితులు హైకోర్టును ఆశ్రయించారు. మహారాష్ట్ర ప్రభుత్వం సైతం ఈ తీర్పులను సవాలు చేస్తూ అప్పీళ్లు దాఖలు చేసింది. దాదాపు 9 ఏళ్ల తర్వాత 2024 హైకోర్టు ఈ కేసుపై రోజువారీ విచారణ కోసం ప్రత్యేక బెంచ్ను ఏర్పాటు చేసింది. విచారణ అనంతరం తాజాగా హైకోర్టు ఇచ్చిన తీర్పు దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది. ట్రయల్ కోర్టు విచారణ లోపభూయిష్టంగా జరిగిందని, నిందితులను దోషులుగా తేల్చడంలో అనేక న్యాయపరమైన వైఫల్యాలున్నాయని పేర్కొంది. హైకోర్టు ముఖ్యంగా ప్రాసిక్యూషన్ వైఫల్యాలను ప్రస్తావించింది. పేలుళ్లకు ఉపయోగించిన పేలుడు పదార్థం ఏది అనే దానిపై స్పష్టత లేకపోవటం, నిందితుల ఒప్పుకోలు వాంగ్మూలాలు హింస ఆధారంగా బలవంతంగా రాబట్టడం, సాక్షుల గుర్తింపు పరేడ్లో విశ్వసనీయత లేకపోవటం వంటి అంశాలు ఈ కేసును బలహీనతలకు గురిచేశాయని స్పష్టం చేసింది. దీంతో పాటు ట్రయల్ కోర్టు ఆధారాలపై కాకుండా అనుమానాలపై ఆధారపడి తీర్పు ఇచ్చిందని హైకోర్టు వ్యాఖ్యానించింది. దాదాపు 2 దశాబ్దాల అనంతరం వచ్చిన ఈ తీర్పు విచారణలో జరిగిన అన్యాయాలను సవాలు చేస్తూ న్యాయ వ్యవస్థ ప్రామాణికతను తిరిగి నిలబెట్టిందని నిపుణులు భావిస్తున్నారు.